వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వద్ద వేడుకలన్నీ కూడా అట్టహాసంగా జరుగుతున్నాయి. మరి భక్తులందరూ కూడా తొలి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటున్నారు. కానీ ఎందుకని వైసీపీ ఈ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి పైన రాజకీయాలు చేయడమే కాకుండా ఈ వైకుంఠ ఏకాదశి రోజున కూడా ఫేక్ రాజకీయాలకు తెరలేపుతుంది? దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
భక్తులందరూ కూడా కోలాహలంగా స్వామివారిని దర్శించుకోవడం, వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం, మరి మొత్తానికి పైన తిరుమలలో అంతా కూడా అట్టహాసంగా వేడుకలు జరుగుతున్నాయి సార్. మరి ఈ సందర్భంగా కూడా వైసీపీ మరో నాటకానికి తెరలేపడం, అసలు టికెట్లు అమ్ముతున్నారు అంటూ ఫేక్ ప్రచారాలు చూస్తూనే ఉన్నారు ప్రజలు. మరి ఈ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని కూడా ఇటువంటి రాజకీయాలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఉత్సాహమైన వాతావరణంలో స్వామివారిని దర్శించుకోవటం అనేది చాలామంది వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. మరి ఇంత అప్రిసియేషన్స్ ప్రభుత్వానికి వస్తూ ఉంటే సాధారణంగా మరి వైసీపీ భరించలేదు కదా. అందుకని చెప్పి వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు ప్రచారం మొదలుపెట్టి చేస్తూనే ఉన్నారు. వాస్తవానికి మొత్తం ఈ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా మరి వెంకటేశ్వర దర్శనానికి వెళ్ళారు. ఎట్లా వెళ్ళారు అంటే ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళారా, లేదు బ్లాక్లో టికెట్లు కొనుక్కొని వెళ్ళారా? ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం బుద్ధి జ్ఞానంతో మాట్లాడాలి. నువ్వు ప్రోటోకాల్ దర్శనంకి, నీకు ప్రోటోకాల్ దర్శనం కావాలి అంటే నీకు విశిష్టమైన దర్శనం నీకు కావాలి. మిగిలిన భక్తులకి ఎవరికి అక్కర్లేదా? వాళ్ళు ఆ క్యూ లైన్లో వాళ్ళు చేసిన హావభావాలు, వాళ్ళు అవన్నీ కూడా విజువల్స్ ఉన్నాయి. వాళ్ళేదో పెద్ద సాధించి ఘనకార్యం సాధించినట్టుగా, ఆ రోజాకైతే మరీ మరీ అసలు ఎటువంటి జ్ఞానం కూడా లేదు. ఆ దేవాలయ ప్రాంగణంలో రాజకీయాల గురించి మాట్లాడకూడదు అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇవాళ ప్రవర్తించింది రోజా. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి కావాలని ప్రార్థించానని చెప్తున్నది. రాజకీయాలు మాట్లాడకూడదు, మాట్లాడితే కేసులు పెడతారు అన్న జ్ఞానం కూడా లేకుండా రోజా ప్రవర్తించిన తీరు, ఆమె అక్కడ మాట్లాడిన తీరు, ప్లస్ వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిన ఈ వైసీపీ నాయకులందరూ, నువ్వు వాస్తవంగా అంటే నువ్వు పరీక్షించటానికి వెళ్ళావా, వెంకటేశ్వర స్వామి మీద భక్తితో వెళ్ళావా, అంటే నువ్వు ప్రభుత్వాన్ని పరీక్షించాలి అని వెళ్ళినట్టుగా నాకైతే అనిపిస్తున్నది. ఎందుకంటే భక్తితోటి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఫోటోలకి ఫోజులు ఇవ్వటం అటువంటి కార్యక్రమాలు చేయరు. ఈ వైసీపీ నాయకులందరూ ఫోటోలకి ఫోజులు ఇవ్వటం ఇటువంటి కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. అంటే వాళ్ళ బుద్ధి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే కూడా మారటం లేదు. వాళ్ళు ప్రభుత్వానికి ఒక పరీక్ష పెడదాం మనందరం వెళ్ళి అంటే ఎక్కువ మంది విఐపీలు వీళ్ళందరూ రావటం వల్ల ఏమవుతుంది, ఆ లక్కీ డిప్లో వచ్చిన వాళ్ళకి టైం తగ్గుతుంది. అదే కదా జరిగేది. దాదాపుగా 22,000 మంది విఐపి వీళ్ళు, ఒక దాదాపుగా 70,000 మంది దాకా ఈ లక్కీ డిప్లో వచ్చిన వాళ్ళు దర్శించుకున్నారు. బహుశా నేను చెప్తున్నది మధ్యాహ్నం 3 గంటలు 4 గంటల లెక్క. ఈ పాటికి 1,00,000 1,20,000 దాటి ఉండొచ్చు. అంటే అంత విశిష్టంగా విశేషంగా స్వామి దర్శనం ఇప్పించటానికి అహర్నిశలు కష్టపడి అక్కడున్న సేవకులు కానీ సిబ్బంది కానీ అంత ప్రయత్నం చేస్తే, నువ్వు భక్తుల్ని పరీక్షించటానికి వెళ్ళావా, ప్రభుత్వాన్ని పరీక్షించటానికి వెళ్ళావా, వెంకటేశ్వర స్వామిని పరీక్షించటానికి వెళ్ళావా? అక్కడికి వెళ్ళి ఏకైకలు పక్క పక్కలు మాట్లాడటం, వాళ్ళని చూస్తే ఎక్కడా కూడా భక్తితోటి వచ్చినట్టుగా నాకైతే అనిపించలేదు.
అంటే ప్రభుత్వం పైన భక్తుల అసహనంతో వ్యతిరేకంగా వాళ్ళు నినాదాలు చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ టైంని కుదించడం గురించి, వాళ్ళకి ఇచ్చే దర్శనాల కోసం ఇచ్చే టైంని కుదించడం కోసమే వీళ్ళు ఈ విధంగా ప్రవర్తించారు.
ఎగ్జాక్ట్లీ నాకైతే అదే అనిపించింది. ఇప్పుడు మీరు అన్నట్టే అనిపించింది నాకు కూడా. ఎందుకంటే ఎక్కువ డ్యూరేషన్ తీసుకోవడం, ప్రోటోకాల్ దర్శనానికి సంబంధించిన డ్యూరేషన్ని పెంచడం ద్వారా ఈ సాధారణ భక్తులకి అదృష్టం, అంటే లక్కీ డిప్లో రావటం అంటే వాళ్ళకి అదృష్టం, స్వామి కరుణించినట్టే, కటాక్షించినట్టే కదా. అటువంటి భక్తుల్ని కూడా ఆపుదాం, వాళ్ళ దర్శనాన్ని డిలే చేద్దాం అన్న ఒక తాపత్రయంతో, ఒక దురుద్దేశంతో చేసినట్టుగా నాకైతే కనిపించింది. లేకపోతే వాళ్ళు క్యూ లైన్లో ఉండి వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, ప్రవర్తించిన తీరు కానీ, ఇవన్నీ చూసినప్పుడు మాత్రం నిజంగా వీళ్ళు వెంకటేశ్వర స్వామికి పరీక్ష పెట్టడానికి వచ్చినట్టే కనిపిస్తూ ఉన్నది. అది చాలా తప్పు, చాలా తప్పు చేస్తున్నారు, చాలా తప్పు చేశారు ఆల్రెడీ. వాళ్ళు బయటకు వచ్చి అక్కడికి వచ్చిన భక్తుల్ని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించడం కూడా కరెక్ట్ కాదు. ముందుగా వాళ్ళు చాలా అంటే టోకెన్లు జారీ చేయటం దగ్గర నుంచి కూడా మనం చూసాం గతంలో ఎట్లా చేశారో, ఎంత కుట్రబన్ని చేశారో చూసాం. ఇప్పుడు ఏమైంది అంటే తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు ఆయన మొత్తం పర్సనల్గా మొత్తం అంతా కొండ పైన కింద మొత్తం అంతా ఆయన పర్యవేక్షించాడు. ఆయన ఎక్కడా కూడా ఎవడు అనుమానాస్పద పరిస్థితుల్లో కనిపించినా కానీ వాడిని టాస్క్లోకి తీసుకోండి అని చెప్పి పోలీసులకి స్ట్రిక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వీళ్ళు ఏం చేశారు అంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ ఆఫీసర్లు వాళ్లతో పాటు అక్కడ ఉన్న భద్రతా సిబ్బందితో పాటు లోకల్ పోలీసులు కూడా రెండంచెల భద్రతా వ్యవస్థను పెట్టేశారు. దానివల్ల ఏమైంది అంటే ఎక్కడా కూడా వీళ్ళు ఎవడన్నా కుట్ర పని వద్దామన్నా కానీ కుదిరే పని కనిపించలేదు అక్కడ. పైగా ఎక్కడికక్కడ సీసీటీవీ కెమెరాలు పెట్టి సీసీటీవీ కెమెరాలని వాళ్ళు అవి ఇచ్చే చిత్రాలని ఎప్పటికప్పుడు విశ్లేషించటం ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా జరిగినాయి. దాంతో ప్రతిదీ కూడా అణువణువు మొత్తం సీసీటీవీ కెమెరాల్లో నిక్షిప్తం అయిపోయింది,
అంటే ఎవరెన్ని కుట్రలు పన్నినా వాళ్ళకి అది సాధ్యం కాకుండా మానిటర్ చేస్తారు,
మానిటర్ చేయగలిగారు. అంతకుముందు మనం చూసాం కదా, అప్పట్లో గోశాల ఇన్ఛార్జిగా ఉండే హర్నాథ్ రెడ్డి అనే అతను, భూమన కరుణాకర్ రెడ్డి రిలేటివ్, అతను ఉన్న చోటే ఈ తొక్కిసలాట జరిగింది అప్పట్లో. అంటే అటువంటి ఎక్కడా కూడా ఇవి లేకుండా ప్లాన్ పర్ఫెక్ట్గా వేయటం వల్లే ఈ రోజున ప్రశాంతంగా భక్తులు దర్శనం చేసుకోగలిగారు. అఫ్కోర్స్ అంటే సాధారణ భక్తులు అంటే డిప్పులో వచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్ళగలిగారు. మొత్తం మామూలుగా గేట్లు ఎత్తేసి అందరిని పంపించే పరిస్థితి లేదు అక్కడ. అప్పటికే వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉన్న 31 కంపార్ట్మెంట్లు నిండిపోయి బయటకు వచ్చి ఉన్నారు. అందుకని మనం ఏంటి అంటే ఈ భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దేవస్థానం అధికారులు చేసే సూచనలని పాటించటం ద్వారా కొంతలో కొంత క్రమశిక్షణ పాటించటం ద్వారా స్వామి దర్శనం సులభంగా అవుతుంది. అది ఈసారి రుజువైంది. ఇక్కడ ఈ వైసీపీ నాయకులు చేస్తున్న పనులు కానీ చేసిన పనులు అక్కడికి వచ్చి ఇవి కొంచెం ఆడ్గా అనిపించినాయి తప్ప భక్తులందరూ కూడా they are well satisfied. ఈ అరేంజ్మెంట్స్ ఇవన్నీ ఇంతమంది భక్తులు వచ్చినా కానీ క్యూ లైన్లలో వాళ్ళు ఇచ్చే ప్రసాదాలు మాత్రం కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నారు. అది కూడా మనం గమనించాల్సిన విషయం. కొండ మీద రద్దీ చాలా చాలా తీవ్రంగా ఉంది. ఈ కాటేజీలు కేటాయించటం, డార్మెటరీలు అవన్నీ కూడా మొత్తం అంతా ఫుల్ జామ్ ప్యాక్డ్ ఉన్నాయి. చాలామంది భక్తులు అకామిడేషన్ లేక మామూలుగా ఆ దేవాలయ ప్రాంగణం బయట అక్కడే పడుకొని ఉన్నారు. అంటే నేను అనేది ఏంటంటే భక్తులు ఎన్ని కష్టాలైనా పడటానికి సిద్ధంగా ఉంటారు. వెంకటేశ్వర స్వామి దర్శనం కలిగితే చాలు అనేది వాళ్ళకు ఉంటుంది. అందుకని స్వామి దర్శనానికి ఏర్పాట్లు చేయాలి తప్ప వేరే విధంగా దీన్ని ఏదో రాజకీయ పరంగా వాడుకుందాము, దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుందాం అనేది చూడకూడదు. మరి వైసీపీ వాళ్ళకి మరి ఈ జ్ఞానం ఎప్పుడు వస్తుందో మరి నాకైతే అర్థం కావట్లేదు. కాకపోతే ఏంటంటే ఈసారి వాళ్ళ ఆటలు అయితే సాగలేదు, వాళ్ళ కుట్రలు ఎక్కడా కూడా పని చేయలేదు. ఎందుకంటే ముందు నుంచే కూడా ఈ సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో మొదలుపెట్టారు. దాదాపుగా వారం 10 రోజుల నుంచే కన్ఫ్యూజ్ చేయటానికి ప్రయత్నం చేశారు. అంటే భక్తులు దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల్ని కన్ఫ్యూజ్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంటే ఆఫీసర్లు ఇచ్చే అఫీషియల్ సమాచారాన్ని కాకుండా వీళ్ళు దాన్ని వక్రీకరిస్తూ ప్రసారాలు చేశారు, పేపర్లలో రాసుకున్నారు. కాకపోతే ఏంటంటే మొత్తం అందరికీ భక్తులకు కూడా అర్థమైంది, సాక్షి పేపర్ చదవకూడదు, సాక్షి టీవీ చూడకూడదు అని. అందుకని అది మరి భక్తుల మనసుల్లో ఉందేమో, వీళ్ళు చేసిన ప్రచారాన్ని ఎవరు నమ్మలేదు. అందువల్ల కూడా ఈరోజు తొలి రోజు, తొలి ఏకాదశి తొలి రోజు హ్యాపీగా గడిచిపోయింది. భక్తులందరూ కూడా స్వామివారిని కనులారా వీక్షించారు. అది చాలా సంతోషదాయకమైన విషయం. ఒక తిరుమలలోనే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో కూడా చాలా చక్కగా భక్తులు దర్శనం చేసుకోవటం, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం అనేది చాలా శుభసూచకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అంటే పాజిటివ్ ట్రెండ్కి ఇది నిదర్శనంగా నిలబడుతుంది.